నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో రానున్న రోజుల్లో డోలీ మోతలు కనిపించకూడదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించారు. గత ప్రభుత్వ వ్యవస్థల విధ్వంసంతో గిరిజన ప్రజల జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయాయని ముఖ్యమంత్రి తెలిపారు. మంగళవారం రాష్ట్ర సచివాలయంలో గిరిజన సంక్షేమ శాఖపై జరిగిన సమీక్షలో గిరిజనులకి విద్య, వైద్యం, సంక్షేమ పథకాలు అందించడంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులపై సీఎం సమీక్షించారు. అవసరమైన మౌలిక వసతులు కల్పించడం ద్వారా ఫీడర్ అంబులెన్స్ లను తిరిగి ప్రవేశపెట్టడం ద్వారా రానున్న రోజుల్లో గిరిజన ప్రాంతాల్లో డోలి మోతలు లేకుండా చూడాలని తెలియజేశారు. గిరిజన సంక్షేమ శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మేరకు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో U S consul general Jennifer Larson మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినందుకు అభినందనలు తెలియజేసి జ్ఞాపికను అందజేశారు. మంగళవారం మంగళగిరిలోని పవన్ కళ్యాణ్ నివాసంలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జెన్నిఫర్ లార్సన్ ని ఆమె బృందాన్ని పవన్ కళ్యాణ్ సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులకి అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టేందుకు ఉన్న అవకాశాలు చర్చకు వచ్చాయి. రాష్ట్రంలో రాజకీయ స్థిరత్వంతో కూడిన ప్రభుత్వ పాలన ఉందని, పెట్టుబడుల్ని ప్రోత్సహించే సానుకూల దృక్పథం తమ ప్రభుత్వంలో ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఈ సమావేశంలో యుఎస్ కాన్సుల్ పొలిటికల్ ఎకనామిక్స్ విభాగం చీఫ్ ఫ్రాంక్ టాలూటో, ఆ విభాగం ప్రతినిధులు శ్రీమాలి కారే, శివ ప్రసాద్ త్రిపాఠి పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కాకముందే చంద్రబాబు యూటర్న్లు మొదలు పెట్టారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. ఒకటి రెండు కాదు, అనేక విషయాలు యూటర్న్ తీసుకున్నారు. చంద్రబాబు అబద్ధంలో పుట్టి అబద్ధంలోనే జీవిస్తూ ఉంటాడు. కేంద్రం పదిహేను వేల కోట్ల గ్రాంట్ అని చంద్రబాబు చెప్పారు. అయితే అదంతా అప్పే, కేంద్రం ఇప్పిస్తుందనేది వాస్తవమని ఆయన పేర్కొన్నారు. పింఛను కూడా రానున్న రోజుల్లో చాలా మందికి అనర్హుల పేరిట ఏరువేస్తారు. సూపర్ సిక్స్ కాదు, సూపర్ చీటింగ్ అని ముందే చెప్పాం. ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు అమలు అంటే భయం వేస్తుందని అంటున్నారు. ఇలాంటి మాటలు చెబుతున్న చంద్రబాబు మొహం చూస్తే ప్రజలకి రోత పుడుతుందని అంబటి రాంబాబు చెప్పుకొచ్చారు.
ఒకటి రెండు కాదు, అనేకమైనటువంటి పచ్చి అసత్యాలను ఈ కొద్ది కాలంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూస్తే చాలామంది కొత్త వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే మాలాంటి సీనియర్స్కి పెద్ద ఆశ్చర్యం కాదు. ఎందుకంటే ఆయన అబద్ధంలోనే పుడతాడు, అబద్ధంలోనే జీవిస్తాడు, అబద్ధంతోనే రాజ్యం ఏళ్తాడు అనేది ఒక సత్యం, నగ్న సత్యం. అది ఒక విధంగా చెప్పాలంటే అది గిన్నీస్ బుక్ రికార్డు కూడా ఎక్కదగినటువంటి అంశం అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. నిన్నటి వరకు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు వచ్చిందని డాంబికాలు పలికారు. వారి పత్రికలు కూడా డాంబికాలు పలికాయి. మొన్న ఢిల్లీ వెళ్ళి మాకేమి ఇవ్వలేదనేటువంటి మాట మాట్లాడారు. పదిహేను వేలు గ్రాంట్ అని చెప్పారు. మళ్ళా చూస్తేనేమో వివిధ సంస్థల ద్వారా అప్పు ఇప్పించడానికి కేంద్రం తన బడ్జెట్లో చెప్పింది. ఈయన అడిగింది కూడా అప్పే. మాకు గ్రాంట్ ఇవ్వమని అడిగేటటువంటి ధైర్యం కానీ అడిగేటటువంటి సత్తా కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అప్పు ఇప్పిస్తాడట, ఈయన అప్పు తీసుకుంటాడట. ఆ అప్పు ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు డిఫరెంట్ స్టేజెస్లో దాన్ని చేస్తారట అనేది ఒక ఒక దాన్ని మాయాజాలంగా చూపేసేటువంటి ప్రయత్నం చేశారు. దాంతోపాటు సరే, ఇంకా హామీల సంగతి వస్తే నేనేం చెప్పాలి, ఇంకా ఏ మాటకు ఆ మాట ఒకటైతే ఒప్పుకోవాలి, అన్నీ మనం కాదనలేం. కానీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తానన్నాడు, అది మాత్రం ఇచ్చాడు ఒక నెల. నెక్స్ట్ మంత్ ఆ తర్వాత ఏం జరిగిద్దో మనం చెప్పలేం. ఇస్తాడు, కొంత దూరం పోయిన తర్వాత అనర్హులు చాలా మంది ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అనర్హులకే ఇచ్చేశాడు కాబట్టి అనర్హుల్ని ఏరివేస్తామని చెప్పేసి వాళ్ళని కొంతమందిని ఏరివేసినా ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇంకా గ్యాస్ సిలిండర్ల పని, ఆ సూపర్ సిక్స్ పని నేనేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ఆ రోజునే చెప్పాము, అది సూపర్ సిక్స్ కాదు, అది సూపర్ చీటింగ్ అని. అదే చీటింగ్కి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. మనం చాలా ఆశ్చర్యం, అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు, మేము సూపర్ సిక్స్ అని అనేక హామీలు ఇచ్చాం. ఆ హామీలన్నీ చూస్తుంటే ఆ పైన స్క్రీన్ మీద అసెంబ్లీలో భయం వేస్తుంది అన్నాడు. మరి సంపద సృష్టించేటటువంటి యోధాన యోధుడు, ఆర్థిక శాస్త్రంలో నిపుణుడు, ఎకనామిక్స్ చదివినటువంటి వ్యక్తి.
ఆంధ్ర షిరిడిగా ప్రసిద్ధికి ఎక్కిన ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో ఆగస్టు ఒకటో తేదీన ఉచిత వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు షిరిడి సాయిబాబా మందిరం గౌరవ అధ్యక్షులు డాక్టర్ పి గౌతమ్ రెడ్డి వెల్లడించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో అన్ని జనరల్ కేసులతో సహా గుండె సంబంధిత వ్యాధులు ఉచితంగా వైద్యం అందించనున్నట్లు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో cardiologist doctor A Sivaramakrishna, general medicine doctor K Bharathi ఆధ్వర్యంలో diabetes, cardio, ortho వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయంటే తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రజలకి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కుంచనపల్లి శ్రీహరి మందిర సభ్యులు పాల్గొన్నారు.
చేయబడినటువంటి పత్రిక, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం. సమావేశానికి కారణం ఈ గుడి ఆనవాయితీ ప్రకారంగా ఎప్పుడు కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించేటువంటి ఆనవాయితీ. అదే సందర్భంలో రేపు గురువారం నాడు ఒక మెడికల్ క్యాంప్ని, ఉచిత మెడికల్ క్యాంప్ని బాబా గారి ఆధ్వర్యాన ఆయన సమక్షంలో చేయడానికి సంకల్పించడం జరిగింది. దానికి గాను శివరామకృష్ణ గారు, డాక్టర్ శివరామకృష్ణ గారు, డాక్టర్ భారతి గారు ఈ యొక్క క్యాంపుని నిర్వహించడానికి ముందుకు రావడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కూడా sugar test, B P test, E C G ఇవన్నింటినీ కూడా ఫ్రీగా ప్రజానీకానికి అందించాలని, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అదేవిధంగా భక్తులందరికీ కూడా దీన్ని ఫ్రీగా అందించడానికి మేము సమావేశం అవడం అనేటువంటి జరిగింది. గతంలో అనేక సార్లు మనం స్కిన్ కానీ, లేకపోతే హార్ట్ కానీ, లేదంటే కనుక ఇంకొక ముందుకెళ్ళి ఐ క్యాంపులు, ఇదే విధంగా బోన్ క్యాన్సర్, బోన్స్ సంబంధించినటువంటి, అదేవిధంగా ముఖ్యంగా ఈ గుడి ప్రా ప్రాధాన్యత రావడానికి కారణం ఐ క్యాంపులు నిర్వహించేటువంటి దాంట్లో మొట్టమొదటిగా వంద మందికి ఆపరేషన్లు చేయిస్తే వంద మందికి సక్సెస్ అయినటువంటి ఘనత బాబా గారి దయ వలన జరిగిందనేటువంటి కూడా మాకు ఉన్నది. ఆ డాక్టర్ గారు ఇప్పటికీ ఈ విజయవాడ నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ముందు
చేసినటువంటి మీ అందరికీ కూడా సాయిబాబా మందిరం తరఫున ఆహ్వానిస్తూ డాక్టర్ శివరామకృష్ణ గారు, ఆర్పీ గారు మహోన్నతమైనటువంటి లక్ష్యంతో సేవా దృక్పథం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ క్యాంపుని ఇక్కడ నిర్వహించాలనేటువంటి ఆలోచన వారికి కలిగింది. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Service to humanity, service to God. This is the slogan of the Baba. మానవ సేవయే మాధవ సేవ, ఈ వేద గీతం మనకి ఇచ్చినటువంటి. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాల్లో మంచి మనసు కలిగినటువంటి డాక్టర్ శివరామకృష్ణ గారు, వారి భార్యామణి భారతీదేవి గారు ఇది నిర్వహించడం ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి యొక్క మేలు కోరుతున్నారు అంటే వారి యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించుకోవడం జరిగింది. ఇటువంటి క్యాంపులు నవతరెడ్డి గారు చెప్పినట్టుగా నేను అనేక సార్లుగా ప్రతి సంవత్సరం
మీడియా ప్రతినిధులకు
వందనాలు. ఈ గురువారం మెడికల్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దీర్ఘకాలిక సమస్యలైన షుగరు, బీపీ, గుండె జబ్బులను కనుక్కోవడానికి మనం ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఇది బాబా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి జనాలు, ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
గాంధీని అతి దారుణంగా హత్య చేసిన రోజు ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో తారీఖున ప్రతి నెల అదే ముప్పై తారీఖున నేటి గాంధీ ఆర్ఆర్ గాంధీ నాగరాజునైనా నేను కళ్ళకు గంతలు కట్టుకుని కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ లో తల్లికి వందనం ఒకటి ఉంది. అది నెరవేర్చాలని కలెక్టర్ జి సృజనకి వినతి పత్రం ఇవ్వడానికి ఊర్మిళ నగర్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర ద్వారా వెళ్లాను. ఈ సందర్భంగా ఆర్ఆర్ గాంధీ నాగరాజును మాట్లాడుతూ ఈ నెల తల్లికి వందనం కథం అంటున్నారు. సాధ్యం కాని మాటలు చెప్పే రాజకీయ నాయకులకి వందనం, శతకోటి వందనం. నీతి లేని రాజకీయ నాయకులకి వందనం, శతకోటి వందనం. పాలకులకు అబద్దాలు పునాదుల మీద పరిపాలించడమే లక్ష్యంగా మారిన విధానమే వారి ప్రజాస్వామ్య విధానం. వీరి మత్తులో పడిన ప్రజలు ఎప్పుడు ఆలకిస్తారో ఏమో. మరి పత్రికలు నిజ నిజానికి స్వేచ్ఛగా వ్రాయగలిగినప్పుడే అది ప్రజాస్వామ్యం అన్నారు. ఎంతో మంది తల్లిదండ్రులు మానసిక ఒత్తిడికి గురై రోజు నిద్రను కోల్పోయిన పరిస్థితులు చూస్తూ ఉంటే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాలని అనిపిస్తుందని అన్నారు. ఆ స్థితి రాకుండా తల్లికి వందనం వెంటనే అమలు చేయాలని ముఖ్య కోరిక మీ ముందు ఉంచుతున్నానని తెలిపారు. రక్షించండి, రక్షించండి, ప్రజాస్వామ్యం రక్షించండి అని తెలిపారు.
అమలు పరచు, అమలు పరచు, అమలు పరచు, అమలు పరచు, అమలు పరచు, అమలు పరచు, అమలు.
ఎవరైనా వస్తే చెప్పాలా? బండి వచ్చిన అటు వచ్చిన
చెప్తూనే ఉన్నా నేను, నాతో మాట్లాడు. ఏం కాదు.
కాదు.
ఆ, లేదు, నాతో మాట్లాడుతున్నారు, నేనే చెప్తాను.
ఆయన అడిగే మీరు చూడాలా?
మాట్లాడుతున్న బాత్రూమ్ అడగనా అని అంటున్నారు, కాలేదు.
ఏమైందయ్యా?
ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? తల్లికి వందనం కథం అంటే ఇస్తాం ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, ఇట్లాంటి మాటలు కాదు కావాల్సింది. ప్రతి తల్లిదండ్రులు నిద్రని కోల్పోయారు, మానసిక ఒత్తిడికి గురయ్యారు. ప్రతి బిడ్డకి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్ద పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, ఇట్లాంటి డైలాగ్స్ చాలా చెప్పారు ఎలక్షన్ టైంలో.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అని అంటే అది తెలియక చెప్పాము అని అంటే ఇది నోట్లో ఏలు పెట్టుకొని మాట్లాడే చిన్న పిల్లోడు మాటలాగా ఉంది. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రియల్ అనుభవం అట్లా ఇట్లా అని చెప్పిన డైలాగులన్నీ ఎక్కడికి పోయినాయి? కనుక మీరు ఆల్రెడీ పాలించిన వాళ్ళు, మీరు అట్లాంటి మాటలు వచ్చి మాట్లాడకూడదు.
మీకు ఓట్లేసింది మీరేదో చాలా మహానుభావులని అయితే మాత్రం ఓట్లేయలేదు. కాకపోతే ఈ పథకాలు ఇస్తే కొంచెం వాళ్ళు బాగా కొద్దిగా ఇబ్బందుల నుంచి బయటపడతారని మీకు ఓట్లు వేసేసారు. లేకుంటే అసలు మీ ప్రభుత్వం వచ్చేదే కాదు. కనుక ఇద్దరు జాడీకి తగిన మూత, మూతకు తగిన జాడీగా ఉండకుండా తల్లికి వందనం పథకాన్ని వెంటనే అమలు చేయాలనే ప్రధానమైన కోరికని ముందు పెట్టి ఈరోజు గాంధీ గారిని మళ్ళీ వచ్చేసి ఒక పొట్టి శ్రీరాముల్ని అందరికీ పరిచయం చేయకుండా స్వార్థపు రాజకీయాలకి పక్కన పెట్టి ఇచ్చిన మాటల్ని ప్రజలకి మానసిక ఒత్తిడి అది అందులో నుంచి వాళ్ళని కాపాడే విధంగా మీ పరిపాలన విధానం ఉండాలని. శాంతి భద్రతలు చాలా కోల్పోయింది, అది సరిలేదు. గతంలోనూ సరిలేదంటే ఇప్పుడు సరిలేదు. అది ఆయనేమో ఒక అరాజక పరిపాలన ఇచ్చారు, ఈయనేమో అబద్ధాల పరిపాలన ఇచ్చారు అన్న దిశకి వెళ్ళిపోతుంది. మారండి, మార్చుకోండి, చాలా నేర్చుకోండి, మంచిగా దేశాన్ని తీర్చిదిద్దే స్థాయికి తీసుకువెళ్ళండి, స్వార్థాన్ని పక్కన పెట్టండి. మీ అనుభవం, మీ ఒకటి మీరు పాలించిన అనుభవం ఉంది కదా, ఆ మాటలు చెప్పారు కదా, ఇన్కమ్ని పెంచుతానన్నారు, హోమ్ ఫర్ వర్క్ అన్నారు, అబ్బో ఎన్నెన్ని మాటలు చెప్పారని నోటి మాటలేనా? ఇదేమన్నా సినిమా డైలాగ్సా? మీరు పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకున్నారు, సినిమా డైలాగ్స్ కాదు కదా, రియలే కదా. రాజకీయ పరంగా మీరు ఇంతకుముందు చనిపోయిన రోసయ్య గారు కూడా చెప్పారు మీ గురించి, మీరు చెప్పిన పథకాలన్నీ ఎప్పుడూ నెరవేర్చిన వాళ్ళు కారని. ఇది మీ మీద ఉంది. కానీ అయినా కూడా మాయ మాటలు వాళ్ళలో పడ్డారు ప్రజలు. దాని నుంచి ఆ ప్రజల్ని ఎలా ఆలకింపజేయాలా, కాపాడాలా తెలియలా. ఆ దేవుడి సహకారంతోనే ఈ ప్రజల్లోనే ఒక పెద్ద మార్పును తీసుకురావాలా. వీళ్ళైతే చెయ్యాలి అనుకుంటే చెయ్యగలరు. చెయ్య కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ప్రత్యేక హోదా ఇస్తే అన్నీ జరిగిపోతాయి. అడగలేరు. నోరుండి మూగ, కన్నుండి గుడ్డి, చెవి ఉండి చెవిటోడుగా బతకొద్దని అంబేద్కర్ గారు చెప్పారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పలు రహదారులు, అంతర్గత రోడ్లను అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. ప్రధాన రహదారుల్ని అనుసంధానించే పనుల్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించడం జరిగింది. ఎంపీ ల్యాండ్స్ నిధుల్ని కూడా గత ప్రభుత్వం దారి మళ్లించిందని గద్దె దుయ్యబట్టారు. డాన్ బాస్కో స్కూల్ ఎదురుగా ఉన్న రహదారి అభివృద్ధిని గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ఈ రహదారి అభివృద్ధికి గత ఎంపీ సుమారు ముప్పై లక్షల నిధులు తీసుకువచ్చినా ఫలితం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ దేవినేని అపర్ణ, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో టవర్ లైన్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా వరకు రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు ద్వారా అనేకమైన కాలనీలకి ఒక రహదారి ఏర్పడింది. ఒక దారి ఆ కాలనీలకి ఇటు నుంచి ఇటు వెళ్ళాలని కూడా అది మంచి సదుపాయం ఏర్పడింది. దాన్ని తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ రోడ్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు చాలా వరకు అక్కడ ఒక ముక్క మిగిలింది, మళ్ళీ ఇక్కడ చిన్న ముక్క మిగిలింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత దుర్మార్గం అంటే ఆ రోజున ఎంపీగా ఉన్న కే కేశినేని నాని గారు దానికి ముప్పై లక్షలు ఒక ముక్క కలపడానికి, గురు పంటకాల రోడ్డు కలపటానికి ఒక ముప్పై లక్షల రూపాయలతో అయిపోయే పని ఆయన నిధులు ఇస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన. తెలుగుదేశం పార్టీ ఎంపీ నిధులు వాడకుండా ఉండటానికి కమిషనర్లు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, అధికారులు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అంటే ఒక అభివృద్ధి కార్యక్రమం మీద వాళ్ళ చిత్తశుద్ధి ఎంత ఉందో ఈ ఒక్క పాయింట్ లో మనకు అర్థమవుతా ఉంది. సో ఆ రహదారులన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రహదారులన్నీ మెరుగుపరిచే కార్యక్రమంలో ఇక్కడ ఆ చిన్న ముక్క ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా అక్కడ ముస్లిం సోదరులు వాళ్ళ యొక్క ప్రార్థనా మందిని కట్టుకోవడం జరుగుతుంది. అది కూడా వారిని రిక్వెస్ట్ చేసి తొందరగా ముందు కింద ఫ్లోర్ పూర్తి చేసుకుని వాళ్ళ ప్రార్థన ఇటు మార్చుకుంటే దాన్ని కూడా తీసుకుంటే ఒక చక్కటి రహదారి ఉంది. ఈ టవర్ లైన్ రోడ్డు ఎంత గొప్ప రోడ్డు అంటే విజయవాడ నగరానికి ఒక హైదరాబాద్ నగరం నక్లీస్ రోడ్డు ఎట్లాంటిదో ఈ టవర్ లైన్ రోడ్డు అంత కళండ రోడ్డు, ఇంత విశాలంగాను ప్రతి ఇల్లు కూడా అంతకుముందు మారుమూల ఉన్న ఇళ్ళన్నీ కూడా ఓపెన్ గా అవటం, ఈ రోడ్డు మేము ప్రతిష్టానం తీసుకుని దాన్ని మరింత మెరుగులు దిద్దుతామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కరెంట్ లైన్ల వలన ఇళ్లకి కరెంట్ షాక్ కొడుతుందని చెబుతున్నారు. దాన్ని కూడా అధికారులు అందరూ వచ్చారు. వాటిని వాటి వాటి షిఫ్టింగ్ కూడా ఎప్పుడో జరగాల్సింది, దాన్ని కూడా రాజకీయం ద్వారానే జరగలేదు. ఈసారి వాటిని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తాం.
చిన్నపిల్లల ఆహారంలో మైదా, పంచదార, డాల్డాలను ఇవ్వకూడదని, కేవలం మిల్లెట్ బిస్కెట్స్ ను మాత్రమే ఇవ్వాలని universal organic company proprietor Marupilla Maruti Mohan Rao తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కంపెనీని రెండు వేల పదహారు సంవత్సరంలో స్థాపించడం జరిగిందని, మొదటి నుంచి కూడా మేము ఆర్గానిక్ వస్తువులను నమ్మి సేల్ చేస్తూ డీలర్స్ కి ఇవ్వటం జరుగుతుందని తెలియజేశారు. మొదటి రెండు సంవత్సరాలు తెలుగు రాష్ట్రాలలోనూ ప్రస్తుతం ఆరు రాష్ట్రాల్లో సప్లై చేస్తున్నట్లు తెలిపారు. మేము తయారు చేసిన బిస్కెట్స్ సుమారు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందని తెలిపారు.
మా పాంప్లెట్ లేదా లక్ష్మి? పాంప్లెట్.
యూనివర్సల్ ఆర్గానిక్ కంపెనీ అండి. మేము ఈ యూనివర్సల్ ఆర్గానిక్ కంపెనీ రెండు వేల పదహారులో స్టార్ట్ చేసాం. రెండు వేల పదహారులో స్టార్ట్ చేసిన నుంచి మేము ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ కూడా మేము సేల్ చేస్తూ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిక్యూటివ్ మన డీలర్స్కి ఇస్తూ వస్తున్నాం. అయితే ఏంటంటే ఈ హెల్త్ ఆఫ్ యూలో ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి మనం ఏదైనా ఒక మంచి ఫుడ్ ఐటమ్ ఇస్తే పబ్లిక్ బాగుంటుందని చెప్పి ఆలోచనతో మేము దానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించి దాన్ని లాంగ్ టైం ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చామండి. బిస్కెట్స్ తయారు చేస్తే బాగుంటుంది, బిస్కెట్స్ ఏంటంటే హెల్త్ ఆఫ్ వ్యూలో మనం ఏ రకంగా తయారు చేయాలని కూడా ఆలోచించుకొని దాన్ని అందరూ బిస్కెట్లు ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా మైదా, డాల్డా, పంచదార వాడి ఆ డాల్డా, మైదా, పంచదారతో వా చేస్తున్నారు బిస్కెట్స్. యాక్చువల్గా ఏంటంటే మైదా అనేది మనం హెల్త్ ఆఫ్ వ్యూలో తినకూడదు, అలాగే వైట్ షుగర్ తినకూడదు, అలాగే డాల్డా అస్సలు తినకూడదండి. ఎందుకంటే దీనివల్ల మనకి చాలా హెల్త్ కా ఇది వస్తుంది ప్రాబ్లమ్స్. కాబట్టి మేము దాన్ని ఆలోచించి దాన్ని ఆ రకంగా వాడకుండా గోధుమ పిండితో మనం బిస్కెట్ తయారు చేద్దాం. ఆ గోధుమను కూడా మేము ఏంటంటే మొలక కట్టి మొలక కట్టిన తర్వాత డ్రయర్లో పెట్టి దాన్ని పౌడర్ చేసి గోధుమతో బిస్కెట్ తయారు చేద్దాం అని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చి గోధుమతో మేము మొలక కట్టి పడుతుంది అని చెప్పని సెల్ఫ్ టైం కూడా చూసామండి. ఆరు నెలల వరకు బాగానే ఉంది. దీన్ని పబ్లిక్కి మేము ఏం చేస్తున్నాం అంటే నాలుగు నెలలే మేము సెల్ఫ్ టైం కూడా ఇచ్చి మేము మార్కెట్కి రిలీజ్ చేస్తున్నాం. ఆ రిలీజ్ చేసినప్పుడు కూడా మేము మంచి కాన్సెప్ట్, మంచి ఉద్దేశంతో ఈ మనం ఈ బాటిల్ కూడా మనం మేము సొంతగా కంపెనీ పేరు మీద, యూనివర్సల్ ఆర్గానిక్ కంపెనీ పేరు మీద తయారు చేసుకుని ఫుడ్ కంటైనర్గా మేము దాన్ని తయారు చేసి దానిలో పబ్లిక్ అందిస్తున్నామండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రెండు వందల యాభై గ్రాముల బిస్కెట్ని ఇంత క్వాలిటీతో ఇచ్చినటువంటి రెండు వందల యాభై గ్రాముల బిస్కెట్ని ఎంఆర్పి నూట యాభై రూపాయలకే మేము సప్లై చేస్తున్నామండి పబ్లిక్ కస్టమర్కి.
సార్, మ్యానుఫ్యాక్చరింగ్ ఎన్ని నెలల వరకు ఉంటుంది
మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసిన తర్వాత మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి, ఏ ప్రాబ్లం రాదు.
తయారు చేసిన తర్వాత?
కానీ మేము ఫోర్ మంత్స్ ఇస్తున్నామండి సెల్ఫ్ టైం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బిస్కెట్ మనం రిపీట్ ఆర్డర్ బాగా వస్తున్న తర్వాత మేము మార్కెట్లో విజయ మన ముందు మేము ఏపీ వరకే చూసామండి. ఏపీలో మాకు రిపీట్ ఆర్డర్ బాగా వస్తున్న తర్వాత దీన్ని స్ప్రెడ్ చేయాలని చెప్పి అనేటువంటి ఉద్దేశంతో మేము ఏపీతో పాటు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఈ ఐదు రాష్ట్రాల్లో కూడా మేము డిస్ట్రిబ్యూటర్లు పెట్టి.
తిరువూరు జడ్పీ బాలిక ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పర్యటించారు. పాఠశాలలోని ఐదు వందల యాభై మంది విద్యార్థులకి తన సొంత నిధులతో డ్రెస్ మెటీరియల్స్ ను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు చదువుల్లో ఉన్నతంగా రాణించాలని, అప్పుడే బంగారు భవిష్యత్తు దోహదపడుతుందని తెలియజేశారు. అనంతరం ఉపాధ్యాయులతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. పాఠశాలకు వచ్చే రహదారి బాగాలేదని ఎమ్మెల్యేకు ఉపాధ్యాయులు చెప్పడంతో రహదారి నిర్మాణానికి త్వరలోనే చర్యలు చేపడతామని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
కిట్ లో భాగంగా బ్యాగులు, మూడు జతల పుస్తకాలు, నోట్స్.
ఓకే హలో సార్, రానిచ్చేయండి. కొంచెం దూరం చార్జ్ కొంచెం రాని అన్నా, మీరు చెప్పండి.
N T R police commissionerate Jaggayyapeta circle police వారి ఆధ్వర్యంలో పట్టణంలోని శుభమస్తు ఫంక్షన్ హాల్ నందు సైబర్ క్రైమ్ పై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొని కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకి సైబర్ క్రైమ్స్ పై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డీఎస్పీ రవికిరణ్, సీఐ జానకిరామ్, ఎస్ఐలు, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సైబర్ క్రైమ్ ఏ విధంగా నివారించాలి, అదేవిధంగా డ్రగ్స్ రహితమైనటువంటి ప్రాంతం చేయాలి విషయం మీద ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఇదే విషయం మీద అసెంబ్లీ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అదే శాసనసభ చాలా మంది కూడా రాష్ట్రంలో జరుగుతున్న నేరాలు దాన్ని ఏ విధంగా నివారించాలి, దాని ముఖ్య కారణం అనేది ఇందాక మనకి ఏసీపీ గారు చెప్పినట్టు ఎవరైతే డ్రగ్స్ కి అలవాటు పడ్డారో, బానిసలయ్యారో వాళ్ళ వల్ల ఎక్కువ నేరాలు ఘోరంగా జరుగుతున్నాయి. హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, మహిళల అగత్యాలు కావచ్చు, దోపిడీ కావచ్చు, రోబరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ శాతం, అబౌవ్ ఫిఫ్టీ శాతం ఎవరైతే డ్రగ్స్ కి బానిసలయ్యారో వాళ్ళు చేస్తా ఉన్నారు. దీన్ని ఏ విధంగా నివారించాలని చెప్పి ప్రత్యేకంగా పోలీస్ ప్రత్యేక టీం వేసి ప్రతి కాన్స్టిట్యూన్సీలో, ప్రతి మండలంలో, ప్రతి పోలీస్ సర్కిల్లో టీం ఏర్పాటు చేసి ఏదైతే ఐడి పార్టీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.